ఏమైంది?
ఏమైందన్నా? ఏమైందన్నా? ఏమైందా? ఏమంటే మాట్లాడుకోరి. ఆగు, ఎందుకు? అరే ఏమన్నా ఉంటే మాట్లాడన్నా, చేతేసుకోక చేతేసుకో. అరే మాట్లాడన్నా,
ఏమైంది?
ఏమన్నా ఉంటే మాట్లాడుకో అన్నా. చేతి కొట్టు, చేతి ఎందుకు వేసినావు అన్నా? ఆగండి, ఆగండి, ఆగండి.
యాక్టింగ్ చేస్తుండాడు. చేస్తాపా
మాట్లాడుకుందాం, మాట్లాడుకుందామా?
ఏం చేసిండు? అడుగు. ఏం చేసినా?
చెప్తా
మాట్లాడుతున్నా.
ప్రేమ జంట విడిపోయిన తర్వాత ఆ అమ్మాయిని అట్లా రోడ్డున వదిలేయకుండా కట్టప్ప మంచి మనసుతో తన స్నేహితురాలు హారిక వాళ్ళ ఇంట్లో ఉంచాడు. ఆ అమ్మాయి అక్కడే సురక్షితంగా ఉంటుంది. ఈ విషయం వదిలేసి వెళ్లిపోయిన ప్రియుడికి తెలిసింది. కానీ తను నేరుగా రాలేదు. వాడికి సంబంధించిన కొంతమంది మగవాళ్లను హారిక ఇంటికి పంపి ఆ అమ్మాయి గురించి గొడవ చేయించడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఆ అబ్బాయి తరపు వాళ్ళు ఇంట్లో కేవలం ఆడవాళ్లే ఉన్నారని తెలిసినా వచ్చి గొడవ చేసి బెదిరించి వెళ్లిపోయారు. కానీ కొద్ది రోజుల తర్వాత హారిక ఆ గొడవ చేసిన వాళ్ళలో ఒకతన్ని రోడ్డు మీద గుర్తుపట్టి వెంటనే కట్టప్పకు ఫోన్ చేసి చెప్పింది. విషయం తెలగానే కట్టప్ప అతని ఫ్రెండ్ ఇద్దరు బైక్ మీద వచ్చి వాళ్ళను ఆపాలని చూస్తే వాళ్ళు బైక్ ఆపకుండా స్పీడ్ గా తప్పుకొని చాలా దూరం వెళ్లిపోయారు. అయినా కట్టప్ప వదలకుండా చేసి చేసి మరీ ఆపగలిగాడు. ఆపిన వెంటనే కట్టప్ప ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు వచ్చారు రా ఇంటికి అంటూ గొడవ చేసేసరికి వాళ్ళు కూడా తగ్గకుండా కట్టప్ప అతని ఫ్రెండ్ల మీదికి వచ్చి కొట్టుకునేదాకా వెళ్లారు. పరిస్థితి చేయి దాటిపోతుందని కట్టప్ప తెలివిగా వాళ్ళలో ఒక అతని ఫోన్ ను లాక్కొని నా వెనకాల రండి రా మాట్లాడేది ఉంది అని వార్నింగ్ ఇచ్చి హారిక స్పందన ఉన్న ఒక నిర్మానుష్యమైన ల్యాండ్స్కేప్ ప్లేస్ కి వెళ్ళాడు. అక్కడ దిగిన తర్వాత మళ్ళీ పెద్ద గొడవ మొదలైంది. కట్టప్ప వాళ్ళను గట్టిగా నిలదీస్తూ ఆడవాళ్ళు ఉన్న ఇంటికి మీరు మగవాళ్ళు వచ్చి ఎందుకు గొడవ చేస్తున్నారు అని అడగ్గా వాళ్ళు మా అన్న లవర్ ని మీ ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు అని ఎదురు ప్రశ్న వేశారు. దానికి కట్టప్ప ఆ అమ్మాయితో మీకేం సంబంధం రా, వదిలిపెట్టి పోయినప్పుడు లేదా మీ అన్నగాడికి అని గొడవ చేశాడు. ఈ రచ్చంతా జరుగుతుంటే ఆ అబ్బాయి కట్టప్పను నా ఫోన్ నాకు ఇచ్చేయండి అని అడిగాడు. కానీ కట్టప్ప ఏమాత్రం తగ్గకుండా నీ ఫోన్ అస్సలు ఇచ్చేది లేదు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పు అని కరాఖండిగా చెప్పేశాడు. ఇలా చాలాసేపు గొడవ పడిన తర్వాత చివరకు ఆ అబ్బాయిలు కోపంతో మీ పని చెప్తా ఆగండి అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి బండి మీద వెళ్లిపోయారు. పూర్తి వీడియో కిరాక్ కట్టప్ప ఛానల్లో ఉంది, చూడండి.